రాజకీయ ప్రాతినిధ్యంలో నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు బిల్లు ప్రవేశపెట్టిన సమయంలో అనుమతిచ్చిన మీకు కృతజ్ఞతలు చేసుకుంటూ, ఇంత గొప్ప అవకాశాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కోట్లాది మంది బీసీలు ఎదురు చూస్తున్న సమయంలో ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అవకాశంగా మాట్లాడే అవకాశం కలిగించిన కరీంనగర్ నియోజక ప్రజలతో పాటు గౌరవ ముఖ్యమంత్రిగా గతంలో ఉన్న మొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ బిల్ ఇది. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా బహుశా హౌస్ ప్రమిషన్లు ఉందని భావిస్తున్నాను. చాలా ఇంపార్టెంట్ మీటింగ్ కాబట్టి, బిల్లు కాబట్టి మేము ఏం మాట్లాడినా దీన్ని రాజకీయ కోణంలో చూడకుండా మేము బీసీ బిడ్డలమే, మా జాతులందరూ కూడా ఈరోజు చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారు ఏమవుతుంది ఏం జరుగుతుందని. ఈరోజు ఈ బిల్లును మేము స్వాగతిస్తున్నాం, ఆహ్వానిస్తున్నాం, సంపూర్ణంగా మద్దతు ప్రకటిస్తున్నాం. కానీ సంతోషపడతలేం. సంతోషపడాలంటే ఇదే బిల్లు నిజంగానే మాకు నలభై రెండు శాతం ఇంప్లిమెంటేషన్ విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో మాకు సుప్రీం ఈ పార్లమెంట్లో బిల్లు పాస్ అయి చట్టసభల్లో ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడు నిజంగా అత్యంత సంతోషపడే వ్యక్తులలో నేను, మా జాతర పక్షాన్ని అందరూ కూడా ఆ రోజు సంపూర్ణంగా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మేము కోరుకున్నది అదే. ఈరోజు బిల్లు ప్రవేశపెట్టారు. ఈ ప్రవేశ పెట్టిన బిల్లు ఇంప్లిమెంట్ కావాలి. ఇంప్లిమెంట్ అయ్యి ఈ చట్టసభలు వచ్చే చట్టసభలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని, వచ్చే ఏ ఒక్క నోటిఫికేషన్లో కూడా ఈ నలభై రెండు శాతము విద్యా ఉద్యోగాలు కూడా ఇంప్లిమెంట్ కావాలని చెప్పేసి సంపూర్ణంగా కోరుకున్న వ్యక్తిగా, ఒక బీసీ బిడ్డగా నేను చెప్పడం జరుగుతుంది అధ్యక్ష, కోరుకుంటున్నాను. కానీ అధ్యక్ష ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. గత చరిత్రలో చూస్తే భారతదేశంలో ఎన్నో రాష్ట్రాలు కూడా ప్రయత్నించినాయి, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఎన్నో రాష్ట్రాలు ప్రయత్నించినాయి. కానీ అందులో చాలా వరకు కూడా అశాస్త్రీయంగా ఉండడం వల్ల కూడా ఫెయిల్ అయిపోయింది అధ్యక్ష. కానీ ఒకే ఒక్క రాష్ట్రం తమిళనాడు రాష్ట్రంలో ఈరోజు అరవై తొమ్మిది శాతము వారు రిజర్వేషన్ను బీసీలకు కేటాయించింది అధ్యక్ష. ఒకవైపు తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం ఇంప్లిమెంటేషన్ ఎలా జరిగిందో ఒకటి మాట్లాడుకుంటే, మనం మిగతా రాష్ట్రాలలో ఎందుకు కోట్లు కొట్టేసి తిప్పేసింది అని చెప్పి మాట్లాడుకుంటే, ఈ రెండు రాష్ట్రాలను కంపేర్ చేసుకుంటే మనమేం చేయాలని ప్రక్రియ చేస్తే గిట్ట డెఫినెట్గా ఇలా సక్సెస్ అవుతామని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈరోజు మేము అదే కోరుకుంటున్నాం. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి మీద చాలా బాధ్యత ఉన్నది. దీన్ని ఇంప్లిమెంట్ చేసేట్ల బాధ్యతలో చాలా బాధ్యత ఉన్నది. ఎందుకంటే ఆ రోజు తమిళనాడు ముఖ్యమంత్రి గారు ఎలా బాధ్యత వహించున్నారో ఈసారి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇది బాధ్యత వహించాలి, తీసుక ఈ యొక్క బిల్లును పాస్ చేయించుకోవాలి. అక్కడ రాజ్య అక్కడ రాజ్యసభలో కానీ లోకసభలో కానీ బీజేపీ పార్టీతో ఒప్పించి ఈ బిల్లు చేసే బాధ్యత కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నది. అధ్యక్ష, ఒక్కసారి ఆలోచిద్దాం, చరిత్రలో పోవద్దు, కానీ ఎక్కడ లోపం జరిగింది అధ్యక్ష? ఈరోజు ఒక్కటి ఎగ్జాంపుల్ తీసుకుందాం. తమిళనాడులో ఇంతవరకు కూడా బిల్లు పాస్ అయింది కేవలము బీసీ కమిషన్ ద్వారా మాత్రమే. ఆ రికార్డ్ I'm telling, తమిళనాడులో మొదటిసారిగా బీసీ కమిషన్ ఏర్పాటు చేసిరు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నవంబర్ పదమూడులో. నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఒక బీసీ కమిషన్ వేశారు. అది సత్యనాథ్ కమిటీ. ఆ సత్యనాథ్ సత్యనాథన్ కమిటీకి క్లియర్గా గవర్నమెంట్ ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే, కులాల పరంగా సర్వే చేయండి, శాస్త్రీయంగా చేయండి, మేమెంతో మాకంత రిజర్వేషన్ల కులగణన చేయండి, దాని ప్రకారంగా మీరు ప్రభుత్వం సబ్మిట్ చేయడం జరిగింది అధ్యక్ష. మొదటిసారి ఆ రోజు నవంబర్ పదమూడు అరవై తొమ్మిది అయితే ఒక సంవత్సరం సమయం తీసుకొని పంతొమ్మిది వందల డెబ్బైలో సబ్మిట్ చేశారు. ఏమని సబ్మిట్ చేశారు? తమిళనాడులో ఎక్కువ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నాయి, డినోటిఫైడెడ్ కూడా ఉన్నాయి కాబట్టి కన్సిడరబుల్ అని చెప్పి పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రభుత్వానికి సబ్మిట్ చేశారు. మొదటి బ్యాక్వర్డ్ కమిషన్ అధ్యక్ష, B C commission, that is I'm again mentioning that is the backward class commission, first commission. దాని తదనంతరం సెకండ్ బీసీ కమిషన్ చేశారు. అది అట్లే ఉన్నాం కూడా అంబాశంకర్ గారి కమిషన్, ఇది అందరికీ సుపరిచితులే. తిరు జయ అంబాశంకర్ గారి కమిషన్ డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల ఎనభై రెండు. దయచేసి ఇవన్నీ కూడా ఎందుకు కోట్ చేస్తున్నా అంటే ఇవన్నీ మన పనికి వస్తాయి. వారికి క్లియర్గా ఏమని ఇచ్చారంటే, కులగణనకు ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి కాబట్టి కులగణన చేయమని చెప్పేసి ఆ రోజు ఇస్తే రెండున్నర సంవత్సరాలు ఈ యొక్క అంబాశంకర్ గారు కులగణనను అధ్యయనం చేసి సుమారు లక్ష మంది ప్రజలతోటి, ఎనిమిది లక్షల మంది ఉద్యోగులతోటి, లక్షలాది మంది విద్యార్థులతోటి సర్వే జరుపుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో socio economy survey report submit చేశారు బీసీ కమిషన్. అధ్యక్ష, రెండు కూడా బ్యాక్వర్డ్ కమిషనే. ఏమని ఇచ్చిండ్రు అంబాశంకర్ గారు? ఏంటంటే తమిళనాడులో అరవై తొమ్మిది శాతము బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఇవ్వాలి విద్యా ఉద్యోగాల్లో, ఎందుకంటే మేమెంతో మాకింత కాబట్టి ఈ కులగణ ప్రకారము అరవై తొమ్మిది శాతం ఇవ్వమని చెప్పేసి పంతొమ్మిది వందల ఎనభై సబ్మిట్ చేశారు. రెండు కమిషన్ కమిషన్ ఇక్కడ చెప్తా, అది కూడా చెప్తా, తొందర ఎందుకే. దాని తర్వాత పెండింగ్ పడ్డది అధ్యక్ష, ఎందుకంటే సుప్రీంకోర్టులో కూడా నిలబడదు కాబట్టి. అప్పుడు ఇంద్రాసాహి వర్సెస్ భారత ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఒక కేసు పడ్డది. ఇంద్రాసాహి అంటే అందరు తెలుసు అధ్యక్ష. తొమ్మిది మంది జడ్జిలతోటి ఒక రాజ్యాంగ ధర్మాసనం ఏర్పాటు చేసేది అధ్యక్ష. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై రెండులో అధ్యక్ష. పంతొమ్మిది వందల తొంభై రెండులో ధర్మాసనం ఏం డిక్లేర్ చేసిందంటే యాభై శాతం రిజర్వేషన్ కూడా దాటొచ్చు, యాభై శాతం రిజర్వేషన్ కూడా దాటొచ్చు. నైన్టీన్ నైన్టీ టూలో సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇంద్రాసాహి దాంట్లో తొమ్మిది మంది ధర్మాసనం ఇచ్చింది, యాభై శాతం కూడా దాటొచ్చు, కానీ ప్రత్యేక పరిస్థితులు ఉన్న ఎడల, సహేతుకంగా దిశగా ఉన్న ఎడల ఇది చట్టానికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి ఎనిమిది వందల పది పేజీలతోటి ఆ రోజు సుప్రీంకోర్టు తొంభై తొమ్మిదిలో ఇంద్రాసాహి వర్సెస్ ఇంద్రాసాహిలో వచ్చింది. దాన్ని చూసి దాన్ని చూసి ఈ ఆర్డర్ పట్టుకొని జయలలిత గారు తొంభై మూడులో ఆ రోజు రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం చేసుకొని అరవై తొమ్మిది శాతం ఇవ్వాలి అని చెప్పేసి ఆ రోజు బీసీలకు ఇరవై ఆరు శాతం ఐదు, బీసీ ముస్లింలకు మూడు పాయింట్ ఐదు, అది ముప్పై శాతం బీసీలకు, ఎంబీసీకి ఇరవై శాతం, అందులో ఎంబీసీ పదమూడు శాతము, డినైటిఫైడ్ కమ్యూనిటీ దానికి ఏడు శాతము, ఎస్సీలకు పద్దెనిమిది శాతము, ఎస్టీలకు ఒకటి శాతం, ఇరవై అరవై తొమ్మిది శాతం తోటి జయలలిత గారు తొంభై మూడులో తొంభై రెండు సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారము తొంభై మూడులో తీర్మానం చేసుకొని తొంభై నాలుగులో ఆ తమిళనాడులో ఉన్న అన్ని పార్టీలను, అన్ని డెలిగేషన్ అక్రాస్ the community మొత్తం అని తీసుకొని తమిళనాడు యొక్క ముఖ్యమంత్రి గారు ఆ రోజు పార్లమెంట్ కాడికి వెళ్ళి నా యొక్క రిజర్వేషన్ సహేతుకంగా ఉన్నది, రెండు బీసీ కమిషన్లు వేశాం, రెండు బీసీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చారు, లాస్ట్కు చివరిగా మూడో బీసీ కమిషన్ చేశాం, దాని ప్రకారంగా మాకు అరవై శాతము అరవై తొమ్మిది శాతం ఇవ్వాలని చెప్పేసి సహేతుకంగా ఉందని చెప్పి పార్లమెంట్లో బిల్లు సబ్మిట్ చేశారు. ఆ రోజు అందరు కూడా ఇది సాహిత్యకంగా ఉన్నది, లీగాలీగా ఉన్నది అని చెప్పి తొమ్మిది షెడ్యూల్లో ఆ రోజు మనకు చేర్చడం జరిగింది అధ్యక్ష. తెలుసు మనకు నైన్టీన్ నైన్టీ ఫోర్లో తమిళనాడు గవర్నమెంట్కు తొమ్మిదో షెడ్యూల్లో రాజ్యాంగంలో article three forty five schedule ఉంచుకొని ఆ రోజు రిజర్వేషన్ ప్రక్రియను అందించింది. ఆ రోజు కోర్టు పార్లమెంటులో ఉన్నది, ఇప్పటికీ అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది అధ్యక్ష. ఒకవైపు సాహిత్యకంగా బీసీ కమిషన్ పెట్టుకొని చేసుకున్న తర్వాత ఈరోజు భారతదేశంలో ప్రప్రథమంగా తొంభై నాలుగు నుంచి బీసీ రిజర్వేషన్ అక్కడ తమిళనాడు జరుగుతుంది. ఇది ఒక వైపు అధ్యక్ష. రెండో వైపు అధ్యక్ష, రిజెక్షన్ కూడా అయింది. బీహార్ గవర్నమెంట్ కూడా సేమ్ ఇట్లనే కులగణన చేస్తా అని చెప్పింది అధ్యక్ష. ఐదు వందల అరవై కోట్లు ప్రతిపాదించింది, ప్రతిపాదించి కులగణన చేసింది అధ్యక్ష. కానీ ఎక్కడా బీసీ కమిషన్ లేదు, ఎక్కడా డెడికేటెడ్ కమిషన్ లేదు. ప్రభుత్వం డైరెక్ట్ ఒక జిఏడికి ఇచ్చి చేయించింది అధ్యక్ష. జిఏడి ఐదు వందల అరవై కోట్లు ఖర్చు చేసింది, ఏం చేసిందో కానీ మొత్తానికైతే రిపోర్ట్ను మొత్తాన్ని కూడా ప్రభుత్వానికి ఇచ్చేస్తే ఆ ప్రభుత్వం యొక్క రిపోర్టును ఇమ్మీడియట్గా ఒక్క నిమిషం లోపల కోర్టు బీహార్ కోర్టుకు దాన్ని కొట్టేసింది అధ్యక్ష. బీహార్ కోర్టు అశాస్త్రీయంగా ఉన్నది అని చెప్పేసి దాన్ని గౌరవ్ కుమార్ గౌరవ్ కుమార్ కోర్టుకు వెళ్తే కొట్టేసింది అధ్యక్ష. ఏ రోజు కొట్టేసింది అధ్యక్ష? ఇది గౌరవ్ కుమార్ రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టులో సబ్మిట్ చేసింది అధ్యక్ష. అశాస్త్రీయంగా చేసిండ్రు, ప్రభుత్వము మంచి చేయలేదు అని చెప్పేసి కోర్టుకు వస్తే ఆ రోజు రెండు వేల మొన్న మొన్న అధ్యక్ష ఆరు నెలల క్రితం ఆరు నెలల క్రితం బీహార్ గవర్నమెంట్ చేసిన రిజర్వేషను సహేతుకంగా లేదు, చట్టబద్ధంగా లేదు, ఇక్కడ బీసీ కమిషన్ లేదు, డెడికేట్ కమిషన్ లేదు, జిఏడి పెట్టి చేయకూడదని చెప్పేసి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగులో ఆ యొక్క ధర్మాసనం, ముగ్గురు కూడిన ధర్మాసనము వినోద్ కుమార్ సీజే తోటి హరీష్ కుమార్ తోటి ధర్మాసనం కొట్టేసింది అధ్యక్ష. ఆ కొట్టేసిన బీహార్ గవర్నమెంట్ రిజర్వ్ కొట్టేసింది, ఆ కాపీ మా దగ్గర ఉంది అధ్యక్ష. ఇలా చాలా కోట్ చేసింది అధ్యక్ష. ఏమని కోట్ చేసిందంటే బీసీ కమిషన్ ఏర్పాటు చేయకుండా జిఏడి ఎందుకు చేసినావు, ఒకవేళ నువ్వు చేసినా కూడా ఇమ్మీడియట్గా దాన్ని బీసీ కమిషన్కి అప్రూవల్ కింద పంపలేదు, లేకపోతే నీ దగ్గర స్టేట్ బీసీ కమిషన్ లేకపోతే నేషనల్ బీసీ కమిషన్ కన్వర్ట్ ఎందుకు కన్వర్ట్ చేయవు, కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకోమని చెప్పేసి డైరెక్ట్గా కోర్టు కొట్టేసింది. నో బీసీ కమిషన్ అని చెప్పేసి దాని లాస్ట్కు ఏమొచ్చిందంటే అన్టెంబల్ అన్టెన్బుల్లీ రిజెక్ట్ అని స్టేటస్కి వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, సభ ముందుకు రెండు పెట్టిన, ఒకటి తమిళనాడు ప్రభుత్వము శాస్త్రీయంగా చేయడం వల్ల రిజర్వేషన్ ప్రక్రియ తీసుకున్నారు. రెండోది బీహార్ గవర్నమెంట్ అశాస్త్రీయంగా చేయడం వలన ఈరోజు ఆ యొక్క రిజర్వేషన్ కొట్టేయడం జరిగింది అధ్యక్ష. మరి దీన్ని చూసి మనం నేర్చుకోవాలి కదా అధ్యక్ష, ఏం చేయాలనేది. ఈ రెండింటి చూసి శాస్త్రీయంగా చేయాలిగా మనం కూడా. మరి మనం శాస్త్రీయంగా చేశామా? అది కూడా దయచేసి శాస్త్రీయంగా చేసినాం లేదో కూడా తమ అధ్యక్ష. అధ్యక్ష, దీనికి మూ మూలం పోసిందే కేసీఆర్ గారు. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసిన అధ్యక్ష. వకలాపురం తోటి ఒక బీసీ కమిషన్ ఏర్పాటు చేసుకొని జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చిన అధ్యక్ష రెండు వేల ఇరవై ఒకటిలో. ఏమని ఇచ్చిండ్రు? సేమ్ తమిళనాడు లాగానే కులగణన చేయాలి, సర్వే చేయండి, రిజర్వేషన్ పెట్టాలని చెప్పేసి వారు సర్వే చేస్తే ఆ రోజు జీవో నెంబర్ తొమ్మిది ఇవ్వడం జరిగింది అధ్యక్ష, రెండు వేల ఇరవై ఒకటిలో అధ్యక్ష. ఇవన్నీ రికార్డ్స్ కూడా సభకు పెడతా అధ్యక్ష. దాని తర్వాత మీరు పదహారు ఒకటి పదకొండు నాడు జీవో ఇస్తే మీరు ఇదే అసెంబ్లీలో చర్చ జరిగింది. దాని మీద నేను కూడా మాట్లాడినా, ఎస్ కావాలని చెప్పిన. బీసీ కమిషన్ మూవ్మెంట్ చేసింది బిల్లు. ఈరోజు పొన్నంప్రభు గారు ఎట్లా బుక్ చేసి, పొన్నంప్రభు మంత్రి గారు ఎట్లా తీర్మానం చేశారో, సభ ముందు పెట్టారో, ఆ రోజు కూడా బీసీ కమిషన్ యొక్క రిపోర్టును అసెంబ్లీలో పెట్టారు. నేను మాట్లాడినా. దాని తర్వాత ఆమోదించిన తర్వాత జీవో నెంబర్ ఇరవై ఆరు వెళ్ళింది అధ్యక్ష. మీరు ఇనాలే, జీవో నెంబర్ ఇరవై ఆరు బీసీ కమిషన్ ద్వారా వెళ్ళింది మేము మాట్లాడిన తర్వాత అధ్యక్ష. జీవో నెంబర్ ఇరవై ఆరు బీసీ కమిషన్ ద్వారా ఇచ్చినది అసెంబ్లీ తీర్మానం తర్వాత జీవో నెంబర్ ఇరవై ఆరు తర్వాత ఆ బీసీ ఇరవై జీవో ఇరవై ఆరు ప్రకారము కులగణన జరగాలి అధ్యక్ష. కానీ ఏడు నెలలు పక్కకు వారేసిన తర్వాత మళ్ళీ జీవో నెంబర్ పద్దెనిమిది అధ్యక్ష. జీవో నెంబర్ ఇరవై ఆరు కనుమరుగు అయిపోయింది, బీసీ కమిషన్ లేదు. నిరంజన్ గారు బీసీ కమిషన్ వచ్చిండ్రు, కానీ నిరంజన్ గారు బీసీ కమిషన్ లేదు. జీవో నెంబర్ మొత్తం ఇరవై ఆరు మాయమైంది. ఏడు నెలల తర్వాత ఇమ్మీడియట్గా ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి జీవో నెంబర్ పద్దెనిమిది వెళ్ళింది అధ్యక్ష. ఉత్తమ్ కుమార్ గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అధ్యక్షతన ఈరోజు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు మళ్ళీ బీసీ కులగణన స్టార్ట్ చేశారు అధ్యక్ష. నేను ఇక్కడ సూటిగా ప్రభుత్వం అడుగుతున్నా, ఏమైంది జీవో నెంబర్ ఇరవై ఆరు? ఏమైంది బీసీ కమిషన్? ఎందుకు ప్లానింగ్ బోర్డు ఇన్వాల్వ్మెంట్ అయింది? ఇదే జిఏడి ఇన్వాల్వ్మెంట్తే బీహార్లో కొట్టేసిర్రు. బీసీ కమిషన్ పెట్టమని చెప్పడం జరిగింది, అయినా కూడా మీరు పెట్టడం లేదు కాబట్టి ఈరోజు ఆ యొక్క బీసీ కమిషన్ ద్వారా రాలేదు కాబట్టి మళ్ళీ ఈరోజు చట్టసభలు బిల్లు పెట్టింది అధ్యక్ష. మళ్ళీ కొన్ని రోజులతో డెడికేషన్ కమిషన్ ఏమని చెప్పారు? భూసాని వెంకటేశ్వర కమిటీ వేశారు. ఆ భూసాని వెంకటేశ్వర కమిటీ వాళ్ళు ఇన్ని ఇచ్చిరా మొన్న ఇచ్చింది తెలియదు. ఆ భూసా భూసాని కమిటీ కమిటీ వేసింది నవంబర్లో వేశారు భూసాని వెంకటేశ్వర కమిటీ. మరి వచ్చింది ఈ మార్చిలో. ఈ మూడు నెలల్లో ఏం కులం చేసినాం? ఆ రోజు బీసీ కమిటీ తమిళనాడులో మూడు సంవత్సరాల కులగణన చేస్తే రిపోర్ట్ సబ్మిట్ జరుగు శాస్త్రీయంగా అయింది కాబట్టి ఈరోజు నైన్త్ షెడ్యూల్ ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈరోజు భూసంస్కరణ కమిషన్ ఏది? సో నేను ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నా అధ్యక్ష అంటే, మీరు శాస్త్రీయంగా చేయలేదు, దీన్ని శాస్త్రీయంగా చేయండి. మీరు ఇదే కూడా మళ్ళీ కూడా రేపు పొద్దున తీర్మానం చేసి పంపిస్తే మళ్ళీ మనకు జ్యుడిషియల్గా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి నేను కోరుకుంటున్నా ఒక బీసీ బిడ్డగా ఈ ప్రభుత్వం దీన్ని రెక్టిఫై చేసుకోండి. చేసుకొని శాస్త్రీయబద్ధంగా ఈరోజు పార్లమెంట్లో ఈ బిల్లు పెట్టించే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తీసుకోవాలి. కొంతమంది మంత్రులు అంటారు, మా డిపార్ట్మెంట్ బీసీ కమిషన్కు మెంబర్లు ఎక్కడు, స్టాఫ్ ఎక్కడున్నారు, ప్లానింగ్ బోర్డుకు స్టాఫ్ ఉన్నారంటే అధ్యక్ష ఎవరికైనా ప్లానింగ్ బోర్డు అయినా, జిఏడ్ అయినా, బీసీ కమిషన్ అయినా ఎవ్వరు కూడా ప్రభుత్వ అధికారులు టీచర్ల మీద, మున్సిపల్ ఎంప్లాయీ మీద, పంచ పంచాయతీ ఎంప్లాయీల మీద, వీరి మీద రెవెన్యూ మీద డిపెండ్ అవుతారు. ఏ సంస్థకు వేల మంది లక్షల మంది ఉండరు. కాబట్టి ఇక్కడ నేను అడిగేది ఒక్కటే, జీవో నెంబర్ ఇరవై ఆరు బీసీ కమిషన్ కంటిన్యూ ఎందుకు చేయలేదు? మన జీవో నెంబర్ పద్దెనిమిది ఎందుకు వచ్చింది? మళ్ళీ భూసాని వెంకటేశ్వర కమిటీ ఎందుకు వచ్చింది? సో దీన్ని అశాస్త్రీయంగా ఉండకుండా దీన్ని శాస్త్రీయంగా చేసి మీరు ఇమ్మీడియట్గా పార్లమెంట్లో బిల్లు పాస్ చేయించాలని చెప్పి దానికి సంపూర్ణంగా మా మద్దతు ఉంటుంది. ఈరోజు ఆ రోజు జయలలిత గారు మేము విన్నాం, నైన్టీన్ నైన్టీ ఫోర్లో బిల్లు పట్టుకొని పోయి కేంద్ర ప్రభుత్వం కూర్చొని ఈరోజు మా బిల్లు సహితంగా ఉన్నది, మీరు నైన్త్ షెడ్యూల్లో పెట్టించేదాకా నేను ఢిల్లీకి ఢిల్లీ నుండి కదలను, నా అవసరం ఉంటే నా పరిపాలన మొత్తం కూడా ఈ యొక్క ఢిల్లీ నుంచే చేస్తాను, కానీ నా బిల్లు పాస్ చేసి రాజ్యాంగ తొమ్మిదో షెడ్యూల్ ఇంక్లూడ్ చేసినాక పోతా అని చెప్పేసి ఆ రోజు ఛాలెంజ్ చేసి కూర్చోవడం వలన, ఆ రోజు చిత్తశుద్ధి వలన పార్లమెంట్లో తొమ్మిదో షెడ్యూల్లో ఆ రోజు ఆమోదం చెందింది అధ్యక్ష. ఇది రోజు నేను అదే అడుగుతున్నా అధ్యక్ష, మీ చిత్తశుద్ధి ప్రదర్శించుకోండి. మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెడుతుర్రు, మీ బాధ్యత ఉన్నది. మీరు తీసుకెళ్లి పార్లమెంట్లో పట్టుకుపోయి కొట్లాడదామా, ఏం చేద్దామా, పార్లమెంట్లో పెట్టించి బిల్లు పాస్ అయ్యాక వదిలేదు లేదు, అక్కడి నుంచి కదిలేదు లేదు. అది మనం కోరుకుంటాం. అది చిత్తశుద్ధి. లేదు మేము బిల్లు పెట్టినాం, కేంద్రంలో అట్లే పంపించేసినాం, అది రాలేదు అంటే మాత్రము కుదరదు అధ్యక్ష. ఈరోజు మా జాతి మొత్తం కూడా చూస్తున్నారు కాబట్టి డెఫినెట్గా శాస్త్రీయ పరంగా చేయాలి, ఇంప్లిమెంట్ కావాలి, మాకు సంఖ్యాపరంగా రాజ్యాధికారం రావాలి, మేమెంతో మాకు రిజర్వేషన్ కావాలి. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారము నలభై రెండు శాతం రిజర్వేషన్ను కల్పించాలి అని చెప్పేసి ఈరోజు మేము ప్రధానంగా బీఆర్ఎస్ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. అధ్యక్ష ఇంకొకటి ఉంది అధ్యక్ష, I'm not debating very, ఇంకోటి కూడా కోర్టులు మళ్ళా రేపు పొద్దున ఉటకాయించకూడదు అని చెప్పేసి నేను మీరు కోరుతున్నాను అధ్యక్ష. మీకు జీవో నెంబర్ అన్ని పంపిస్తా అధ్యక్ష.
అధ్యక్ష. రెండు వేల ఏడులో కూడా మనము ఒకసారి పరిణామం తీసుకోవాలి అధ్యక్ష. ఐఆర్ కోయిలో తీర్పు ఉంది అధ్యక్ష, మీకు అన్ని తెలిసి ఉంటుంది. ప్రభుత్వము తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పేసి ఐఆర్ కేసులో, ఐఆర్ కోహ్లీ కేసులో రాజ్ ఒక వర్డ్ అన్నది అధ్యక్ష, ఇది మనం చాలా పరిణామం తీసుకోవాలి. రాజ్యాంగం తొమ్మిదో షెడ్యూల్లో చేర్చిన చట్టాలను కూడా న్యాయస్థానం సమీక్ష చేస్తుంది. న్యాయస్థానం సమీక్ష చేయవచ్చని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ చట్టాలను తొమ్మిదో షెడ్యూల్లో చేర్చినా కూడా అవిటి కోర్టులో ప్రశ్నిస్తాయి అని చెప్పి కూడా ఆ రోజు ఐఆర్ కోయిలో కేసు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష. నేను ఇవన్నీ ఎందుకంటే అంటే సుప్రీంకోర్టులో కూడా ఇది ఫెయిల్ కాకూడదు.
అధ్యక్ష అధ్యక్ష.